నమస్కారం. ఒకవైపు పెద్దలందరి ఆశీర్వచనం, ఒకవైపు తల్లిదండ్రుల ఆశీర్వచనం, ఒకవైపు ఆ భ- భగవానుడి ఆశీర్వచనం, మూడు కలిస్తేనే ఏదైనా కుదురుతుంది జీవితంలో. నేను చెప్పేంత స్థాయిలో ఉన్నవాడిని కాదు, కాకపోయినా కూడా ఒక అన్నలాగా మీకు ఒక చిన్న ఆ, సలహా ఇస్తాను అనుకోండి. ఏది చదివినా ఇష్టపడి చదవండి, కష్టపడి మాత్రం అస్సలు చదవద్దు. ఎందుకంటే నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు కూడా, నేను టెన్త్ చదువుతున్నప్పుడు కూడా నేను నేను దాదాపు అన్ని సబ్జెక్ట్స్ ఇష్టపడే చదివేవాడిని. మ్యాథ్స్ చేసినా, ఫిజిక్స్ చేసినా, కెమిస్ట్రీ చేసినా, లాంగ్వేజెస్ చదివినా, తెలుగు కానీ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ, సోషల్ అయినా బయాలజీ అయినా, ఏ సబ్జెక్ట్ చదివినా కూడా ఇష్టపడి చదవండి. ఆ సబ్జెక్ట్ అసలు మనకు అవసరం కాకపోతే మనకి సిలబస్లోనే పెట్టరు. అది ఉంది అంటే అది మనకి ఏదో విధంగా అవసరం, ఎప్పుడో ఒకప్పుడు అవసరం పడుతుంది. అది మనకి ఇప్పుడు తెలియకపోవచ్చు కానీ తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఆ విషయం మాత్రం ఏ సబ్జెక్ట్ చదివినా శ్రద్ధగా చదవండి, ఇష్టపడి చదవండి. దానిలో ఉన్న మాధుర్యాన్ని, దానికే సొంతమైన మాధుర్యాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేయండి. అదే కాకుండా వీటన్నిటికంటా ఇక్కడ ముఖ్యంగా ప్రదర్శింపబడింది భాష కాబట్టి ఇది మన భాష, మన సంస్కృతి. సంస్కృతికి మూలం భాషే. ఇప్పుడు మన సంస్కృతిని చదవాలంటే మనం ఏ భాషలో చదువుతాం? మనం ఇంగ్లీష్లో చదివితే దానికి అర్థం లేదు, హిందీలో చదివినా మన భాష కాదు, మనకు సంబంధం లేదు. సంబంధం లేదంటే బయటకు వెళ్ళినప్పుడు మాట్లాడడానికి ఉపయోగపడుతుంది, అంతేకాని మన సంస్కృతిని మనకు అందించేది తెలుగు భాష. తెలుగు భాషతో పాటు తెలుగు భాషకి తల్లి భాష అయిన సంస్కృత భాష. ఈ రెండింటిని మాత్రం మనం ఖచ్చితంగా అభ్యాసం చేయాలి. మనం ఏ మీడియంలో చదివినా భాషకి దూరం అయితే మాత్రం సంస్కృతికి దూరం అయిపోతాం. మా తాతగారి మా ముత్తాతగారి తరం నుంచి మా తాతగారి తరం వరకు కొంత క్షీణించింది సంస్కృతి. అక్కడి నుంచి మా నాన్నగారి తరం వరకు ఇంకా క్షీణించింది. మన తరానికి వచ్చేసరికి చాలా వరకు పోయింది. ఇప్పుడు శ్రవణ కుమారుడు ఎంతమందికి తెలుసు అన్న ప్రశ్న వారు అడిగినప్పుడు మూడు చేతులే లేచాయి ఇంతమందిలో. అంటే అది మీ తప్పు కాదు, మనకి మనకు అందలేదు. కానీ మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అవధానం వల్ల మీకు అర్థమైనా అర్థం కాకపోయినా ఒక్క విషయం అర్థమైతే చాలు. మనకి తెలియని విషయాలు, తెలుసుకోవాల్సిన విషయాలు బోలెడని ఉన్నాయి మన భాషకి సంస్కృతికి సంబంధించి. అదొక్కటి అర్థమైతే మీరు మీ తరపు నుంచి శ్రద్ధగా కృషి చేయడం మొదలు పెడతారు. కాబట్టి ఈ సంస్కృతిని మనం కాపాడుకోవాలి. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన సంస్కృతి మనది. ఎన్ని విదేశీ దాడులు జరిగినా కూడా ఇప్పటికీ కూడా ఎంత ఉన్నతంగా నిలబడిన సంస్కృతి మనది. కొన్ని ఎన్నో సంస్కృతులు నాశనం అయిపోయాయి. గ్రీకు, ఈజిప్షియన్, మాయన్ సివిలైజేషన్, అమెరికాకి నేటివ్ అయిన సివిలైజేషన్స్, సివిలైజేషన్స్ అన్ని కొట్టుకుపోయాయి కాల ప్రవాహంలో. కానీ ఎన్ని భయంకరమైన ఇన్వేషన్స్ జరిగినా, దాడులు జరిగినా ఇప్పటికీ కూడా అంత అద్భుతంగా వెలిసిల్లుతున్నటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. ఆ సంస్కృతిని సంపూర్ణంగా మనకి అందించగలిగే భాష తెలుగు భాష. ఎందుకంటే సంస్కృతం మనకు తెలియాలి తెలియకపోయినా కూడా సంస్కృత గ్రంథాలన్నీ దాదాపుగా తెలుగులోకి అనువదితమై అను అనుదు అనూదితమైపోయాయి. అవి ఏ విధంగా అనూదితమయ్యాయి అంటే సంస్కృత సంస్కృతం కన్నా వీటికే ఎక్కువ పేరున్నట్టు, వ్యాస భాగవతం కన్నా పోతన భాగవతానికి మన దగ్గర ఇంకా ఎక్కువ పేరుంది. వ్యాసుడు రాసిన మహాభారతం కన్నా తిక్కన నన్నయ్య నన్నయ్య తిక్కనరన్ రాసిన భారతానికి ఎక్కువ పేరుంది మన దగ్గర. అదే కాకుండా ఎంతో నీతి శతకాలు, భర్తృహరి రాసిన నీతి శతకాలు, ఇవన్నీ ఎప్పుడైనా కనీసం ఈ పేర్లు రాసి పెట్టుకొని, ఇప్పుడు ఇది రికార్డ్ అవుతుంది కాబట్టి దర్శనం టీవీలో లైవ్ వస్తుంది, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి ఒకసారి ఈ పేర్లన్నీ రాసి పెట్టుకుని అసలు ఇవి ఏంటి, పాణిని అంటే ఆ మహానుభావుడు ఎవరు, ప్రపంచంలో ఫాదర్ ఆఫ్ లింగ్విస్టిక్స్ అని ఆయనకి ఎందుకు పేరు, అంత ఉత్తమమైనటువంటి అప్పుడే కొన్ని వేల సంవత్సరాల క్రితం అంత ఇంటెలిజెంట్గా ఒక భాషని మొత్తం నాలుగు వేల సూత్రాల్లో బంధించగలిగినటువంటి మహానుభావులు ఈ దేశంలో పుట్టారు. ఒక్కరు కాదు, ఈ దేశంలో ప్రతి అణు అణువున మహానుభావులు తిరిగారు. మహాను మహాత్ముల లిస్టు చెప్పుకుంటూ వెళ్తుంటే మనకి రోజులు సరిపోవు, నెలలు సరిపోవు, సంవత్సరాలు సరిపోవు. అంతమంది మహాత్ములు పుట్టిన దేశం ఇది. ఈ దేశంలో ఆ సంస్కృతి మొత్తం అందించడానికి ఒక పాత్ర భాష. ఆ భాష కూడా మన సాధారణమైన భాషగా చాలా సైంటిఫిక్ అయిన భాష. అది ఎలా అంటే వ్యాకరణం చదివితే మీకు తెలుస్తుంది. మిగతా భాషలకి ఆ భాష బట్టి గ్రామర్ ఉంటుంది, మన దాంట్లో గ్రామర్ బట్టి భాష ఉంటుంది. కాబట్టి ఈ భాషని, తెలుగు భాషని కాపాడుకోవాలి. అది కాపాడుకోవాలంటే దాన్ని ఏదో ఒక వ్యక్తి కాదు వెళ్ళి కాపాడడానికి, మనం మాట్లాడుతుంటే అది కాపాడబడుతుంది, మనం నేర్చుకుంటుంటే కాపాడబడుతుంది. కాబట్టి మనం ఏం చేస్తున్నా కూడా మనం ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి కావాల్సినవి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కానీ, లేకపోతే మనం చేసే ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కానీ ఏదైనా కూడా మనల్ని ఆ స్థాయిలో నిల కదలకుండా ధైర్యంతో నిలబెట్టగలిగేది మాత్రం భాష మాత్రమే. కాబట్టి ఆ భాషని అందరూ అధ్యయనం చేస్తారని కోరుకుంటూ, ఆ భాషలో ఉన్న సాహిత్యాన్ని అధ్యయనం చేస్తారని కోరుకుంటూ, మొదట అర్థం కాదు, వేమన శతకం దగ్గర మొదలు పెట్టండి, అర్థం అవుతుంది. తర్వాత సుమతి శతకంకి వెళ్ళండి, అర్థం అవుతుంది. తర్వాత మెల్లగా పోతన భాగవతంలో ఉన్న పద్యాలు చదవండి, తర్వాత మెల్లగా భగవద్గీత చదవండి. ఇప్పుడు మీరు అందరికీ అవన్నీ నేర్పిస్తున్నారని చెప్పారు, చాలా ఆనందంగా అనిపించింది. నేను ఇంత భాషా పరిపక్వత నేను ఊహించి రాలేదు, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా ఆనందం అనిపించింది మీ అందరినీ. కాబట్టి మేము ఒకేసారి ఏదో ఆముక్తమాల్య చదివేశాం, మాకు అర్థం కాలేదు కాబట్టి మేము తెలుగు భాష అనవసరం అనుకోవాల్సిన అవసరం లేదు. అదంతా ఏదంటే అది పిహెచ్డి లెవెల్ భాష అనుకోండి. మనం మెల్లమెల్లగా ఒక్కొక్క క్లాస్ దాటుకుంటూ ఎలా వచ్చామో అలాగ ఒక్కొక్క లెవెల్ దాటుకుంటూ మనం ముందుకెళ్ళి అందరం చదువుదాం. మన భాషని ఇంకా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ బాధ్యతని గుర్తిద్దాం, తెలుగు వాళ్ళగా భారతీయులుగా ముందుకు సాగుదామని అందరికీ విన్నవించుకుంటూ ధన్యవాదాలు.